హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను యూట్యూబ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి అనుకుంటున్నానండి ఈ ప్రొడక్ట్స్ తీసుకోవాలని. వీటి కోసమని డబ్బులు దాచుకోవడం, ఏదో అత్యవసరం రావటం, వాటిని వాటి కోసం ఇచ్చేయడం, ఇలా ఎప్పుడూ జరుగుతూనే ఉంది. అలా మీరు మాత్రం అస్సలు చేయకండి. యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రొడక్ట్స్ అయితే తీసుకోండి. కష్ట కష్టాలు పడి దీన్ని అయితే ఓపెన్ చేశానండి. ప్యాకింగ్ వచ్చేసి వీళ్ళైతే చాలా పకడ్బందీగా చేశారు. ఫస్ట్ నేను ఓపెన్ చేసిన బాక్స్ చూసి ప్రోడక్ట్ మారిపోయిందేమో అనుకున్నా, కానీ లోపలైతే మనకు కావాల్సిన ప్రోడక్ట్ పెట్టారండి. మీకు ఈ పాటికే అర్థమైంది అనుకుంటా ప్రోడక్ట్ ఏంటో. సంబంధించి 3110లో కూడా ఇంకొకటి అయితే ఉందండి. చాలా వీడియోలు చూశాక అదైతే స్ట్రాంగ్ గా ఉండదని నిర్ధారించుకొని తీసుకున్నాను. లోపలైతే మనం హ్యాండ్ కి తలిగించుకునే విధంగా ఒక బ్యాగ్ అయితే ఇచ్చారండి. మనం యూట్యూబ్ లో వీడియోలు తీయాలంటే ఖచ్చితంగా ఒక మనిషి కావాలి. వాళ్ళ పనులన్నీ మానుకొని మనతో ఎవరుంటారు చెప్పండి ఊరికే. ఆ మనిషికి ప్రత్యామ్నాయమే ఈ ట్రైప్యాడ్. అయితే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి. యూజ్ చేశాకే మీకు వీడియో అప్లోడ్ చేద్దామని చేయలేదు, ఇప్పుడు చేశాను. నాకైతే చాలా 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 అంటే చాలా యూజ్ఫుల్ గా ఉంది ఇది. దీంతో పాటు నేను ఇంకా 2 ప్రొడక్ట్స్ కూడా ఆర్డర్ పెట్టాను యూట్యూబ్కి సంబంధించినవి. దీంట్లో అయితే మనకు ట్రైప్యాడ్తో పాటు మొబైల్ హోల్డర్ కూడా వచ్చిందండి. సపరేట్ గా యూజ్ చేయడానికి కాదు, ట్రైప్యాడ్ కి పెట్టేదే. ఇది వచ్చేసి దీని స్టార్టింగ్ సైజ్ అండి. 3 లెగ్స్ అయితే ఇచ్చారు దీనికి. లెగ్స్ దగ్గర క్లిప్పుల్లాగా ఉన్నవి కదండి, వాటిని ఓపెన్ చేసి గుంజుకుంటే పైకి వస్తుంది ఇది. క్లిప్స్ అయితే 3 సైజెస్ అడ్జస్ట్ చేసుకునే విధంగా వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను వీటిని. నాకు కూడా ఫస్ట్ టైమేనండి దీన్ని యూజ్ చేయడం. నేను ఇంతకుముందు ఎప్పుడు యూజ్ చేయలేదు దీన్ని. దీని సైజ్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఓపెన్ చేశాను. ఇదైతే దీని ఫైనల్ సైజ్ అండి, అంటే మ్యాక్సిమం సైజ్ ఇదిగా. ట్రైప్యాడ్తో పాటు మనకి మొబైల్ హోల్డర్ వచ్చింది కదా, దాన్నైతే దీంతో అటాచ్ చేస్తున్నాను. మొబైల్ విడత ఎక్కువగా ఉన్నా కూడా దీంట్లో పెట్టుకోవచ్చండి. మొబైల్ హోల్డర్ని అయితే అలా అడ్జస్ట్ చేశారు. చూడండి, నేనైతే ఇప్పుడు మొబైల్ పెట్టి చూపిస్తాను. మొబైల్ ఎంత పెద్దగా ఉన్నా సరే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఎలా ఇచ్చారో చూసారా, ఆగగానే ఎలా వచ్చిందో. ట్రైప్యాడ్లో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హ్యాండిల్ అండి. హ్యాండిల్ని కొంచెం లూజ్ చేసుకొని మొబైల్ని ఎటంటే అటు తిప్పుకోవచ్చు. అంతా బాగానే ఉంది, కానీ ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం రండి. ఇప్పుడు ట్రైప్యాడ్కి మొబైల్ని అటాచ్ చేసి వీడియో ఆన్ చేసి మనం ఎలాంటి వీడియోనైనా తీసుకోవచ్చు ఈజీగా. కాకపోతే స్టడీగా ఉండే వీడియోస్కి అయితే ఈ ట్రైప్యాడ్ బాగా ఉపయోగపడుతుంది. అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి, వంట వీడియోలు చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్, మీరు కూడా తప్పకుండా తీసుకోండి. దీంతో పాటు తీసుకున్న వాటిలలో ఇది ఒకటండి. దీని పేరు వచ్చేసి మొబైల్ ఆర్మ్ స్టాండ్ అండి. దీన్నే ఓవర్ హెడ్ ట్రైప్యాడ్ అంటారు. ఆల్రెడీ ట్రైప్యాడ్ ఉంది కదా, మళ్ళీ దీన్ని ఎందుకు తీసుకున్నావు అక్క అని మీరు అనుకోవచ్చు.
నేనైతే ఇది స్టిచ్చింగ్ వీడియోల కోసం తీసుకున్నానండి. అంతేకాదు మనం సెల్ఫీ వీడియోలు కూడా చాలా చక్కగా తీసుకోవచ్చు దీంతో. ఇక్కడ కూడా మనకైతే మొబైల్ హోల్డర్ వచ్చిందండి. ట్రైపాడ్ మొబైల్ హోల్డర్ అయితే ఎటు తిరగదండి, దీనిదైతే ఎటంటే అటు తిప్పుకోవచ్చు. అంటే 360 డిగ్రీస్ రొటేట్ అనమాట. ఇక మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అచ్చం డోలకం ఉన్నట్టే ఉంది ఇది. ఇదేంటి వింతగా ఉందనుకున్నా నేను కూడా ఫస్ట్. వీటిని ఫిట్ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఎందుకంటే మనకు కూడా కొత్తే కదా, ఏం అర్థం కాలేదు అసలు. మొబైల్ హోల్డర్ వైపు కాకుండా డోలకం అని చెప్పాను కదా, అటువైపు అయితే మిషన్ స్టాండ్కి ఫిట్ చేసుకోవాలి. మిషన్ స్టాండ్ అనే కాదండి, ఏ స్టాండ్కైనా దీన్ని ఫిట్ చేసుకోవచ్చు. అర్థమవుతుంది కదా, ఇలా తిప్పితే ఇదైతే లూజ్ అవుతుందండి, మళ్ళీ రివర్స్లో తిప్పితే టైట్ అయిపోతుంది. మొబైల్ హోల్డర్కి అయితే మొబైల్ని పెట్టుకొని మనం ఇక ఏం చక్కగా వీడియోలు అయితే తీసుకోవచ్చండి. పైకంటే పైకి, పక్కకంటే పక్కకి, కిందికంటే కిందికి, ఎటంటే అటే ఫ్లెక్సిబుల్ అయిపోతుంది ఇది. స్టిచ్చింగ్ వీడియోలే కాకుండా కటింగ్ వీడియోలు కూడా తీసుకోవచ్చు దీంతో. నేనైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి తీసుకున్నాను దీన్ని. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానా వీటిని అనిపించింది నాకు ఇవి తీసుకున్న తర్వాత. ఏదైనా అంతేనండి బాబు, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం. నెక్స్ట్ మనం చూస్తున్నది వచ్చేసి రింగ్ లైట్ అండి. ఈ ప్యాకింగ్ అయితే నాకు నచ్చలేదండి. ప్యాకింగ్ అయితే ఇలా ఉంది, మరి ఇక ప్రోడక్ట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇది వచ్చేసి 12 ఇంచెస్ రింగ్ లైట్ అండి. మనకి 10 ఇంచెస్లో కూడా అవైలబుల్లో ఉంది రింగ్ లైట్. ఇంకా 24 ఇంచెస్ దాకా ఉన్నాయండి. రింగ్ లైట్స్ అయితే మనకు విత్ స్టాండ్తో కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎలాగో ట్రైప్యాడ్ స్టాండ్ ఉంది కదా, మళ్ళీ ఆ స్టాండ్ ఎందుకని నేనైతే తీసుకోలేదండి. నేను ఇది సింగిల్గా తీసుకున్నాను కదా, విత్ ట్రైప్యాడ్ కూడా కొంచెం ఎక్కువ ప్రైస్లో దొరుకుతుందండి. తీసుకున్నాక అనిపించిందండి నాకు దీన్ని స్టాండ్ తోటే తీసుకుంటే బాగుండేదని. మొబైల్కి ఛార్జర్ పెడతాం కదా, దానికి పెట్టి దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి 3 కలర్స్ 12 షేడ్స్ అయితే మనం చూడొచ్చు. లైట్తో పాటు దీంట్లో ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి మనకి. మనం దీన్ని ట్రైప్యాడ్కి అటాచ్ చేసేటప్పుడు ట్రైప్యాడ్ మొబైల్ హోల్డర్ని తీసేస్తాం, దీన్ని అటాచ్ చేస్తాం కదా. దీంతో వచ్చిన మొబైల్ హోల్డర్ అయితే ఫుల్ ఫ్లెక్సిబుల్ అండి. రింగ్ లైట్ కూడా మనకి ఎటువైపు అంటే అటు తిరిగిపోతుంది. కాబట్టి మొబైల్ హోల్డర్ని ఊకే లూజ్ చేసి తిప్పాల్సిన పని అయితే లేదు. చూడండి, చూపిస్తున్నాను మీకు. ఇదైతే మంచిగా ఫ్లెక్సిబుల్ వచ్చిందండి, ఎటంటే అటే వంగుతుంది ఇది స్ప్రింగ్ లాగా ఉండి. దీన్నైతే నేను ట్రైప్యాడ్కి అయితే అటాచ్ చేస్తున్నానండి. ట్రైప్యాడ్కి దీన్ని అటాచ్ చేసే ముందు ట్రైప్యాడ్కి ఉన్న మొబైల్ హోల్డర్ని అయితే తీసేయండి. ఆ ప్లేస్లో ఈ రింగ్ లైట్ని అయితే అటాచ్ చేసుకోండి. మొబైల్ ఛార్జర్కి అయితే దీన్ని అటాచ్ చేసామండి. దీని లైటింగ్ ఎలా వస్తుందో చెక్ చేస్తున్నాం, మీరు కూడా చూడండి ఒకసారి. పర్లేదు, మనం పెట్టిన ప్రైస్కి అయితే వర్తబుల్ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా కలర్స్ అయితే 3 వస్తున్నాయండి. మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో వీడియోలో. మీరు మాత్రం యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ముందైతే ఇవి తీసుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Bye friends.